దేవుడి నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. జీసస్ బ్లెస్సింగ్ అనే యొక్క ఛానల్ ద్వారా వాక్యం ఉంటున్న మీ అందరూ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. నేటి వాక్య అంశము కనికరపడుట అన్న అంశం మీద కొన్ని మాటలు మనము నేర్చుకుందాం. ప్రియ సంగమ, మనిషికి కనికరం అనేది ఖచ్చితంగా ఉండాలి, జాలి అనేది ఖచ్చితంగా ఉండాలి, దయ అనేది ఖచ్చితంగా ఉండాలి, ప్రేమ అనేది కూడా ముఖ్యమైనది. ఈ నాలుగు ఎవరైతే సంపాదించుకుంటారో వారు ప్రభువుకి ఇష్టమైన బిడ్డలుగా ఉంటారని వాక్యం బోధిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్తలో ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో రాయబడినట్లుగా యేసుక్రీస్తు సువార్త చేసే దినాల్లో ఈ మాట ఆనాటి మనుషులకు ప్రకటన చేశాడు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న మనందరితో కూడా మాట్లాడుతున్నాడు, హితబోధ చేస్తున్నాడు వాక్యం ద్వారా. ఏంటి ఆ వాక్యం అంటే, మీ తండ్రి కనికరం గలవాడు గనక మీరును కనికరం గలవారే ఉండండి అన్నాడు. ఏమన్నాడండి? పరలోకమందున్న తండ్రి కనికర సంపన్నుడు గనక ఆ కనికరాన్ని నీకు నాకు మనందరికి ఇచ్చాడు. కనుక మీరు కూడా ఈ భూమి మీద జీవించినంతకాలం కూడా ప్రేమతో, దయతో, కనికరంతో జీవించండి అని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సంగమ, కనికరం అనేది ఈరోజు మనుషులలో తక్కువైపోయిందండి. సాటి వారిని ప్రేమించడం అనేది కూడా తక్కువైపోయింది. అందుకే ఆయన ముందుగానే చెప్పాడు యేసుక్రీస్తు ప్రభువారు, రాబోతున్న దినాల్లో ప్రేమలు చల్లారిపోతాయి. ఏ ప్రేమలు చల్లారిపోతాయి అంటే మనిషి మీద మనిషికే కాదండి, వాక్యం మీద కూడా ప్రేమ చల్లారిపోద్దంట. వాక్యం మీద చల్లారిపోవడం అంటే నువ్వు చూస్తున్నావు ఖచ్చితంగా. నీవు ఎప్పుడైతే వాక్యానికి దూరంగా ఉంటావో నీలో కనికరం ఉండదు, దయ ఉండదు, ప్రేమ ఉండదు ఖచ్చితంగా. వాక్యానికి దూరం అయిపోయిన వారు ఎవరు దూరం అయిపోయినట్లు? దేవుడు దూరం దూరం అయినట్లు. దేవుడు దూరం అయిపోయిన బతుకున్న వాళ్ళని వారిలో ఏముంటుంది? కఠినత్వం ఉంటుంది, మూర్ఖత్వం ఉంటుంది, అహంకారం ఉంటుంది. వారిలో ప్రేమ ఉండదు, ఒకరికి సహాయం చేయాలన్న గుణం కూడా ఉండదు. కానీ బైబిల్ ఏం బోధిస్తుందంటే, ప్రియ సంగమా, నీకంటే లేని వారిని కనికరించడమే నీవు నాకు ఇచ్చే బహుమానం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక వ్యక్తి ఒక వ్యక్తి అడుగుతాడు, ప్రభువా నేను నీకేం చేయగలను అంటాడు. ఆ అప్పుడు ప్రభు అంటాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. చెప్పాడు కదండి. ఏమన్నాడు? నేను నీ కోసం ఏం చేయాలి ప్రభా అని అడిగితే, నువ్వు నా కోసం ఏం చేయలేదు, కానీ ఓ సహోదరుడా, నా స్నేహితుడా, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అంటే ఏంటి దానికి అర్థం? ప్రేమ ఎలా కలుగు కలుగుతుంది? ప్రేమలో చాలా రకాలు ఉన్నాయని చాలాసార్లు చెప్తూ ఉంటాను నేను. ఆ ప్రేమ కోసం యేసుక్రీస్తు ప్రభు చెప్పలేదు, పరమ తండ్రి చెప్పలేదు. ఆత్మీయ ప్రేమ కోసం చెప్పాడు. ఏ ప్రేమ కోసం చెప్పాడంటే ఆత్మీయ ప్రేమ, శరీర ప్రేమ కోసం చెప్పలేదండి. పొరపడద్దు మీరు అందరూ కూడా, తప్పుగా అనుకోవద్దు. శరీర ప్రేమ కోసం ఆయన చెప్పలేదు, కానీ ఆత్మీయ ప్రేమ కోసం చెప్తున్నాడు. నిన్ను వలె అంటే అర్థమేంటి? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అన్నాడు, కనికరం పడు అన్నాడు. సరే, ప్రేమ దగ్గరకు వద్దాం ఇప్పుడు. ఎందుకంటే లవ్ is blind అంటాడు. బ్లైండ్ ఏంటి? లవ్ is blind అంటే ప్రేమ గుడ్డిది. శరీర ప్రేమ కోసం మాట్లాడలేదు ప్రభు, జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ ప్రేమ కోసం మాట్లాడుతున్నారు కనుక ఆ ఆత్మీయ ప్రేమ ఈరోజు ఎవరిలో ఎంతమందిలో ఉందంటే ఏమో తెలియదు. అసలు ఆత్మీయ ప్రేమ అంటే ఉందా? ప్రపంచంలో ఉంది, కానీ మనిషిలో లేదు. ఇక్కడ అన్న మాట స్పష్టంగా మీకు అర్థమైనట్టుగా చెప్తాను, జాగ్రత్తగా వినండి వాక్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పర్వాలేదు, మీరు ఎప్పుడు విన్నా పర్వాలేదు, వెంటనే వినాలని నేను అనను. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? నేను నిన్ను ఎలాగైతే ప్రేమిస్తున్నానో అలాగే నీ తోటి వారిని కూడా, రాబోతున్న తరాల్లో ఉన్నవారిని కూడా ప్రేమించు అని అర్థం. అసలు నిన్ను ప్రేమించింది ఎవరు? ఎవరండి? పరమ తండ్రి. నిన్ను ప్రేమించబట్టే కదా ఈ భూమి మీదకి వచ్చావు, నిన్ను ప్రేమించబట్టే కదా ఇన్ని సంవత్సరాలు సజీవుడిగా ఉన్నావు, నిన్ను ప్రేమించబట్టే కదా ఆరోగ్యవంతురాలుగా ఉన్నావు, నిన్ను ప్రేమించబట్టే కదా ఒక ఉన్నత స్థానంలో ఉన్నావు. ఇది ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకున్నారా? ఆడవారు కానీ మగవారు కానీ ఎప్పుడైనా మీ జీవితంలో? నేను ఎందుకే పూజ చేసుకున్నాను అంటే నేను చక్కగా చదువుకున్నానండి, అందుకే చక్కటి ఉద్యోగం వచ్చింది, నేను చక్కటి పొజిషన్లో ఉన్నాను అని అనుకుంటారండి. ఈరోజు మనుషులు, ఈరోజు ఉద్యోగం చేస్తున్న స్త్రీలు కానీ పురుషులు కానీ, సంపాదిస్తున్న ఎవరైనా సరే, కానీ ప్రభు ఏమంటున్నాడు తెలుసా? నిన్ను నేను ప్రేమించబట్టే కదా నువ్వు ఆ స్థానంలో ఉన్నావు. విచిత్రం ఏంటంటే, నేను చాలాసార్లు చూస్తూ ఉంటాను, ఇది ఎవరిని విమర్శించిన వాక్యం కాదండి, నిజంగా జరిగిందే, మన మధ్య జరిగింది.
ఒకరు ఎగ్జామ్స్కి వెళ్తుంటారు కదా, యవనస్తులు ఎగ్జామ్స్ పరీక్షలు రాయడానికి వెళ్తారు. హైందువులు ఏం చేస్తారో తెలుసా? ఏమో ఉన్న కాలం ఎలాగుంటారో మనకు తెలియదు, కానీ ఆ ఎగ్జామ్స్కి ఇంకా రేపు ఎగ్జామ్స్కి వెళ్తామనగా వాళ్ళు రాసే పెన్ ఉంటుంది, పెన్ ఉంటుంది కదండి, ఆ పెన్ను తీసుకొచ్చి పూజలో పెడతారు. అర్థం చేసుకోండి, ఎవరిని విమర్శించే వాక్యం కాదు ఇది. సంవత్సరం పొడుగున ఎలాగ ఉన్నా సరే ఆ పెన్ను తీసుకొచ్చి ఆ పేపర్ తీసుకొచ్చి ఏం చేస్తారు? పూజలో పెడతారు, పూజ చేస్తారు. పాస్ అవుతారా? ఏమో దేవుడు చిత్తం. అలాగే క్రైస్తవులు కూడా అంతే, సంవత్సరం పొడుగున ఎలాగున్నా సరే ఎగ్జామ్స్ దగ్గరికి వస్తుందంటే పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకుంటారు. పాస్ అయిపోతారా ఏంటి? ఒక క్రైస్తవుడు ప్రా ప్రార్థన చేసినా, ఒక అన్యులు పూజ చేసినా పాస్ అయిపోరు. నిన్ను పాస్ చేసేవాడు పైన ఉన్నాడు, ఆయన ప్రధాన ఉపాధ్యాయుడు. ఎవరండి? ప్రధాన ఉపాధ్యాయుడు. అక్కడి నుంచే నీకు మార్కులు రావాలి. ఆయన మార్కులు ఇవ్వాలంటే నీవు ఆయనకి భయము భక్తితో, కనికరము, దయ, ప్రేమతో భూమి మీద జీవించాలి. ఇది ఉందా నీలో? చాలామంది చూస్తుంటాం కదా, ఇది కామన్గా అక్కడక్కడ జరిగేది. అలాగే ఒక వ్యాపారం చేసేవారు, ఒక ఉద్యోగం చేసేవారు, ఎవరైనా సరే ఎవరైనా సరే ఒక కంపెనీలో చేసేవారు, లేదంటే డ్రైవింగ్ చేసేవారు. అప్పుడే దేవుడు భగవంతుడు అనేది గుర్తొస్తాడా? కానీ ప్రభు ఏం చెప్తున్నా తెలుసా? నిన్ను నేను ప్రేమించబట్టే నీకు ఆ స్థానం వచ్చింది, లేకపోతే లేదు. చాలామంది అవివేకంగా మాట్లాడుతుంటారండి. ఇది నేను పబ్లిక్గా చెప్తుంటాను ఈ మాట, ఎవరికి ఇష్టం ఉన్నా ఎవరికి ఇష్టం లేకపోయినా వాక్యమే ఇది. అవివేకంగా మాట్లాడుతుంటారు వాళ్ళు, క్రైస్తవులా హిందువులా ముస్లిమాలా అని కాదు, వాక్యం దగ్గర అందరూ సమానమే. అందరికీ ఆ వాక్యం వర్తిస్తుంది. తీసుకుంటే, తోసేస్తే ఏమి లేదు, తీసుకుంటే అందరికీ కూడా అది ఉప ఉపదేశమే. ఏంటి అని ఆలోచిస్తే క్రైస్తవులతో మాట్లాడిన మాట ఏంటో తెలుసా పరమ తండ్రి? ద్వితీయోపదేశకాండము ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని ఒకసారి దయచేసి మీరు చూడగలుగుతారా? మీ బైబిల్లో చూడండి ఒకసారి, ఏముంది అక్కడ? ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని మీరు అక్కడ పరిశీలిస్తే అక్కడ పరమ తండ్రి మాట అంటాడు కదా, మీ పితరులకు నేను చేసిన ప్రమాణం, నిబంధన నేటి వలె స్థాపించాలని, మీరు భాగ్యవంతులుగా ఉండాలని మిమ్మల్ని స్థితిలో పెట్టానంటాడు అక్కడ పరమ తండ్రి. నేను షార్ట్కట్లో చెప్తున్న వాక్యం.
నీ దేవుడైన యెహోవా మీ పితరులకి చేసిన ప్రమాణ ప్రకారంగా నిబంధనలను నీటి వల్ల స్థాపించాలని, మీరు భాగ్యవంతులుగా ఉండాలని నీ దేవుడైన యెహోవా నిన్ను చేస్తున్నాడు, భాగ్యవంతులుగా చేశాడు అన్నాడు. అంటే దానికి అర్థం ఏంటి? అర్థం ఏంటి? ముందు చెప్పుకున్నట్లుగా ఏది మన చేతిలో లేదు, ఏది నీకు నాకు ఎవరికి అసాధ్యము, దేవుడికి ఒకరికే సాధ్యము. అది నిన్ను ప్రేమించడం. మనం ఏమంటాం అంటే, నా కష్టార్జితంతో అన్ని చేశాను, నేను కష్టపడి చదివాను, కష్టపడి ఇది నేర్చుకున్నాను, కష్టపడి అది నేర్చుకున్నాను, కష్టపడి ఇది చేస్తున్నాను అంటావే కానీ నీ కష్టం వెనకాల ఏముందో ఒకసారి జ్ఞాపకం చేసుకో మానవుడా, మా మనుషులారా, మీరు ఎవరైనా సరే నీ కష్టం వెనక అనే వెనకాల భగవంతుడు ఉన్నాడు. నీ క నీ కష్టం వెనకాల నువ్వు పూజిస్తున్నావు, నువ్వు నమస్కరిస్తున్నావు, నువ్వు నమాజ్ చేస్తున్నా ఆ భగవంతుడు అనేవాడు ఉన్నాడు కనుకనే నువ్వు ఈరోజు ప్రతిఫలం అందుకుంటున్నావు, ఈరోజు ఒక ఉన్నత స్థానంలో ఉండగలుగుతున్నావు. అందుకని అంటాను, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు. నేను నిన్ను ప్రేమించి ఒక ఉన్నత స్థానంలో పెట్టాను, అలాగే నీవు కూడా నీ తోటి వారిని ప్రేమించి వారి మీద కనికరం ఉంచి నీకున్న దాంట్లో వారికి దానం చేసి నువ్వు నేర్చుకున్న విద్య వారికి నేర్పించి ఏ స్వార్థం లేకుండా వారికి కూడా ఒక స్థానాన్ని కల్పించు అని ప్రభు చెప్తే మనం ఏం చేస్తామంటే మనం నేర్చుకుంటామే కానీ, మనం అనుభవిస్తామే కానీ, మన భాగ్యాన్ని సంపాదించుకుంటామే కానీ మనం ఎవరికి కూడా దానము చేయము సరికదా. మనకంటే లేని వారు మనకంటే మన మనకి ఎదురైనప్పుడు వారిని చూసి మనం అసహించుకుంటాం. అందుకే అంటున్నాడు ప్రభు నలభై ఒకటి అధ్యాయం కీర్తన భాగంలో అంటాడు కదా, పేదవారిని కటాక్షించు వారిని, అంటే పేదవారి మీద కనికరము దయ జాలి చూపించిన వారిని ఆపత్కాలం వచ్చినప్పుడు, అంటే వీడు ఆ కుటుంబం ఆ ఆ పరిస్థితి దిగజారిపోయిన పరిస్థితికి వచ్చేటప్పుడు నీవు చేసిన పుణ్యకార్యాలను నేను జ్ఞాపకం చేసుకొని మీకు ఒక స్థానాన్ని కల్పిస్తాను అని తండ్రి చెప్పిన మాట మర్చిపోవద్దు క్రైస్తవులారా, జాగ్రత్త. హితబోధ క్రైస్తవులకే, ఈ బోధ అంతా ఎవరికి? క్రైస్తవులకే. అంటే నీలో ఏమి కనిపించట్లేదు ప్రభువుకి? లోకమంతటా ఆయన సంచ ఆయన కన్నులు సంచరిస్తూ ఉంటే, అంటే అందరిని చూస్తుంటే నీలో కనిపించలేనిది ప్రేమ కనిపించట్లేదు, ఒకరి మీద జాలి కనిపించట్లేదు, దయ కనిపించట్లేదు, ఏమి కూడా కనిపించట్లేదు ఆయన కంటికి. అందుకంటున్నా, నిన్ను వాళ్ళు నీ పొరుగు అని ప్రేమించు. నా తండ్రి కనికరపడినట్టుగా మీరు కూడా కనికరపడి ఉండండి. నా తండ్రి సహాయం చేసినట్లుగా మీరు కూడా లేనివారు సహాయం చేయండి అని తన కుమారుడని క్రీస్తు ఈ భూమి మీద సువార్త చేసినప్పుడు పలికిన మాటలు. ఓ క్రైస్తవుడా, ఈరోజు నువ్వు ఎంతమందికి చేయగల చెయ్యాలని, మంచి కార్యం చేయాలని తలంచుతున్నావు, ఇప్పుడు చేసావు. ఇది నీ ఖాతాలో పడుతుందంట. ఈ బ్యాంకులు, ఏటీఎంలు ఇక్కడే కాదండి, పైన కూడా ఉంటాయి, తెలుసుకోండి. మనం చేసే పుణ్యకార్యాలన్నీ కూడా ఆ బ్యాంకులో పడుతుంటాయి. అప్పుడు బయట తీస్తాడు. అందుకే ప్రకటన గ్రంథంలో చివరికి ఒక మాట అంటాడండి ఆయన. ఏమంటాడు తెలుసా? పాపం చేసేవారిని చేయని, వారికి అడ్డు వారికి అడ్డు వెళ్ళొద్దు. అలాగే పుణ్యకార్యాలు చేసిన వారిని కూడా చేయని, వారికి నువ్వు అడ్డు చేయొద్దు. ప్రభా, మరి ఎలాగ వీరిని వాళ్ళకి బుద్ధి చెప్పేదంటే ఆయన అంటాడు, పాపం చేసేవారిని చేయని, పుణ్యం చేసేవారిని చేయని, నా రాకడ సమయంలో ఏమిస్తాడంట? వారికి జీతం ఇస్తాడంట. అంటే పనిష్మెంట్. ఈ జీతం అంటే బ్యాంక్ చిక్కులు కాదు అక్కడ ఇచ్చేది. పాపం చేస్తున్నారా చేయని, పరిశుద్ధులు పరిశుద్ధులుగా ఉంచండి, పాపాత్ములు పాపాత్ములుగా ఉంచండి, వారికి నేను ఏమిస్తాను? జీతాన్ని ఇస్తానంట. అంటే మంచి చేసేవారిని, కనికరం చూపించేవారిని, ప్రేమ చూపించేవారిని, ఒక మనిషి మీద ఒక ఒక సాటి మనిషికి మనిషి మీద దయ చూపించేవారిని, వారికి పరలోకమనే పుణ్యకాల పుణ్య మార్గాన్ని చూపించి ఆశీర్వాదమైన జీతం ఇస్తాడు. ఇవేమీ చేయకుండా బలహీనులుగా మనం బ్రతుకుతుంటే అప్పుడు అక్కడేం చేస్తాడో తెలుసా? ప్రభు పాపం అనే జీతాన్ని ఇస్తాడు. అదే పాతాళం. ప్రియ సంఘం, అందుకే బైబిల్ చెప్పినట్టుగా, క్రీస్తు చెప్పినట్టుగా నీవు కనికరపడి ఉండాలి క్రైస్తవుడుగా, ప్రేమతో ఉండాలి క్రైస్తవురాలుగా, అలాగే సహాయం చేసేవారుగా ఉండాలి. అన్ని విషయాలు కూడా మంచి ఈవులు సంపాదించుకునేవారుగా ఉండాలని తెలియజేస్తూ, ముఖ్యంగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించే గుణం కూడా కలిగి ఉండాలని తెలియజేస్తూ నేను మాట ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాటలను తన వెనుకలు దీవించునుగాక. మరి ఛానల్కి ఎవరన్నా ఎవరన్నా ఇంకా సబ్స్క్రిప్షన్ చేసుకోకపోతే చేసుకొని మీరు సహాయం చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన. మహా మహాగణుడు అని తండ్రి నీకు వందనం నాయన, సర్వాధికారి నీకే స్తుతులు నాయన. ఇక సమయంలో నాన్న నీవిస్తున్న తండ్రి చేసే గొప్ప ఈ ఆశీర్వాదాలు బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. నిజమే నాయన తండ్రి, కనికరపడి ఉండమంటున్నావు. పొరుగువాడిని నాన్న నీవు నిన్ను వాళ్ళని పొరుగువాడిని ప్రేమించమంటున్నావు. దయా ప్రేమ తండ్రి చూపించమంటున్నావు. అలాగున్నవారే తండ్రి నీ కన్ను దృష్టిలో వారు ఉంటారని వాక్యం ద్వారా బోధించినందుకు స్తోత్రం. ఇట్టి ధన్యత తండ్రి మా అందరికీ దయచేసి, ఒకవేళ మాలో ఉన్న నాన్న ఎవరైనా అహంకారంగా ఉంటే, మూర్ఖులుగా ఉంటే ఇప్పుడే నీ నామలో వారందరూ కూడా తండ్రి నాన్న బుద్ధి చెప్పి స్వస్థపరిచి, అయ్యా చీకటి శక్తులను మా అందరి నుంచి దూరపరిచి వెలుగు రాజ్యంలో ప్రవేశించడానికి సహాయం చేయమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించుగాక. Praise the Lord.